మనం ఎందుకు తీసుకుని వచ్చానంటే మీ పాపము క్షమించడానికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తండ్రిని మిమ్మల్ని సమాధానపరచడానికి, రక్షణ ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి, నా యొక్క ప్రణాళిక, నా ఉద్దేశం మీ యందు నెరవేర్చడానికి, మీకు ఆనందం, నా వాగ్దానాలు నెరవేర్పు ఇవ్వడానికి నేను ఈ లోకంలోనికి వచ్చానని దేవుడు మరి ఒక్కసారి, మరి ఒక తరుణం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువారు సువార్త మొట్టమొదటి ఎవరికి తీసుకుని తెలుసండి? దీనులకు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు ఏమిస్తాడటండి? దీనులకు సువార్త ఇస్తాడు. అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది ఉన్నారు, కానీ వారికి సువార్త చేయడానికి దేవుడు పంపలేదు.
హల్లెలూయా.
దీనుల కొరకు దేవుడు పంపాడు ఈ లోకంలో. ఆ దీనులు ఎవరో కాదు, మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనకు ఉన్నదాన్ని మేసలు ఎగరేయచ్చు, కారు ఎగరేయచ్చు, టూ టాప్గా తిరగచ్చు, నాకేం తక్కువ ఉందని అనుకోవచ్చు. కానీ మనము కలిగి ఉన్నవన్నీ ఆయన లేకుండా కలగలేదు.
కలగలేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన లేకుండా మనకి కలగలేదు. సమస్తము ఆయన వల్ల మనకి. అది మనం ఎల్లప్పుడూ ఏం చేయాలటండి? జ్ఞాపకము చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఈ 61 యెషయా గ్రంథంలో నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఈ మాట మరొకసారి మనం హృదయంలో ఆనుకునేటట్టు చేద్దాం. నలిగిన వారు ఎవరు నలిగిపోతారో చెప్పండి. జీవితంలో నలిగిపోయిన ఎవరో చెప్పండి. ఎవరు నలిగిపోతారు? ఎలాంటి వ్యక్తులు నలిగిపోతూ ఉంటారు? అప్పులు తీర్చలేక నలిగిపోతూ ఉంటారు కొంతమంది. పని తక్కువ, జీతం తక్కువ, పని ఎక్కువ, నలిగిపోతూ ఉంటారు. శ్రమలో నలిగిపోతూ ఉంటారు, కన్నీళ్ళు దుఃఖంలో నలిగిపోతూ ఉంటారు. కానీ అలాంటి వారికి దేవుడు అంటున్నాడు, నలిగిన వారిని ఏం చేయడానికి? దృఢపరచడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. నలిగిపోయిన జీవితాలను లేవనెత్తడానికి ఆయన ఈ లోకంలోకి సువార్తమానం తీసుకుని వచ్చాడు.